హరి ఓం వీక్షకులారా, ఇప్పుడు మీకు ఒక స్పైయింగ్ ఫ్యాక్ట్, గతంలో చేసిన దాని కర్మఫలం లాంటి ఫ్యాక్ట్. అందున the great పొలిటీషియన్లకి, కూటమి గాళ్ళకి, ఇండీ కూటమి గాళ్ళకి ఏం జరుగుతుందో ఈ మీడియా వేసిన మాయని <clears throat> ఛేదించి మరీ చూపిస్తాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు వరకు చంబా కేంద్రంలో భా భాజపాకి అనుకూలంగా పనిచేశాడు, దాని వ్యతిరేక కాంగ్రెస్కి ప్రయత్నించాడు సమ్ మద్దతు ఇవ్వడానికి, ప్రభుత్వాలు ఫామ్ చేయడానికి. అలాగే మళ్ళీ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ వైఎస్ఆర్ హవా కారణంగా అది చేయలేకపోయాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుండి ఇదిగో రెండు వేల ఇరవై నాలుగు వరకు మోడీతో మాసం ఏకీభవించడం, లేదా మోడీతో మోడీతో కూటమి కట్టడం, లేదా మోడీని వ్యతిరేకించడం. యాజ్ వెల్ అతన్ని ఎదురే వ్యతిరేకించడం అంటే మైనోకు అనుకూలంగా పనిచేయడం. ఇలా చాలా రకాలు చేశాడు. ఎక్కడా విలువలు లేవు. ఎప్పటికప్పుడు అనుకూల వాదన చెప్పాడు. ఇదేమిటయ్యా, నిన్నటి వరకు హిందూ అది మత రాజకీయాలకి వ్యతిరేకం అంటూ ఈరోజు మళ్ళీ భాజపాకు అనుకూలం ఏమిటి అని అడిగితే, ఆ టైంలో అయితే సాక్షాత్తు ఇప్పుడు చచ్చిన డ్రామోజీ ప్రత్యక్షంగా దిగి మరీ పనిచేశాడు. అప్పుడు చెంబా చెప్పిన వాదనలు కూడా మళ్ళీ వెంట వెంటనే దేశం ఎన్నికల ఖర్చులు భరించలేదు కాబట్టి దేశ సమగ్రత రీత్యా, దేశపు సురక్షిత భద్రత రీత్యా నేను ఇలా ప్రవర్తిస్తున్నానంటూ చాలా తుస్సుబుస్సులు ఇప్పుడు చెప్తుంటాడు కదా, ఇజనరీ వాదాలు ఇవన్నీ చాలానే చెప్పాడు. అలా నిజానికి తొంభై రెండు కాదు తొంభై ఆరుకు ముందరంతా ప్రభుత్వాలు పడగొట్టడం డ్రామోజీకి ఆట. వాడి ఆ నకిలీ కణిక గూఢచర్య వలయానికి భారత్లో ప్రభుత్వాల్ని పడగొట్టడం, అందుకే ఇందిరా కాంగ్రెస్ని బొచ్చడుసారు చీల్చాడు. పడగొట్టడం వాడికి ఆట. తొంభై రెండు తర్వాత ప్రభుత్వాలు నిలబెట్టుకోవడం మాకు ఆట అయ్యి వాడికి ప్రాణ సంకటమైంది. పిల్లికి చెలగాటం, ఎలుకకి ప్రాణ సంకటం అంటారే, అది గతంలో మాకుండేది. అంటే ప్ర దేశం పట్ల నిబద్ధత గల ప్రభుత్వాల్ని పడగొట్టాలనే ఆట వాడు చూసేవాడు. తర్వాత వైస్ వెర్సా ఆటని ప్రపంచం చూసింది. అదే ఇప్పుడు ఈ చంబాకి ఎలా మెడకి పడిందో మీకు వివరిస్తాను. ఎందుకంటే దేశం లోపల మోడీ పట్ల మోడీకి లోబడి బ్రతకాలి చంబ. ఎందుకంటే సోనియా హయాంలో అధికారం సిబిఐలు, సిఐ ఇంకా గట్రా గట్రా నిఘా సంస్థలన్నీ తమ చేతిలో ఉంటాయి, పోలీసు వ్యవస్థలన్నీ తమ చేతిలో ఉంటాయి. కాబట్టి పదహారేళ్ళు జగన్ని జైల్లో పెట్టగలిగినట్టు మోడీ హయాంలో మోడీది డబుల్ గేమ్ కదా. ఇటు తెర వెనక మైనాతో కుమ్మక్కే, అంటే సోనియాతో, తెర పైన దోబూచులాడుతూ ఉంటాడు జగన్తో కుమ్మక్కు లేదు కాదు అని చాలా దాగుడు మూతలు, దాగుడు దండాకోరు పిల్లి వచ్చే ఎలక బంద్ అని చిన్నపిల్లలు ఆడుకుంటారే అలా ఆడుతూ ఉంటాడు కదా. ఇలా ఈ మోడీ హయాంలో క్విడ్ ప్రో దీంతో కొన్ని నెలలు చంబా జైల్లో ఉండి సెషన్కి కోట్లు తీసుకునే లూత్రాలని బతిమాలుకొని వంద రోగాల పేర్లు చెప్పుకొని బెయిల్ తెచ్చుకొని వచ్చాడు. అదే డబ్బులు ధారపోసుకుంటూ నిన్న బెయిల్ రద్దు పిటిషన్ని కూడా కొట్టేసింది కోర్టు. అది కొట్టేస్తుంది అంతే. ఇంతకీ ఆ బెయిల్ పిటిషన్ల మీద రద్దులా ప్రోలా ఇవే తప్ప అసలు అక్కడ చెప్పబడిన నేరం ఏమిటి అన్నది అసలు మైనో, చిదంబరాలు, చంబాలు, జగన్లు ఎవ్వరి నేరాలు నిరూపింపబడం. ఇలా నడుస్తూ ఉంటుంది. వెరసి నేను ప్రధానంగా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, దేశం లోపల మోడీకి నిఘా సంస్థల మీద అధికారం ఉంది కాబట్టి చంబా మోడీకి లోబడి బ్రతకాలి. అదే ప్రపంచవ్యాప్తంగా అయితే పట్టు తనది, స్పైయింగ్ పట్టు. ఎందుకంటే డ్రామోజీకి ప్రధానమైన బంటు తను కాబట్టి అప్పుడు నేర్చుకున్న ఆ గూఢచర్యపు జ్ఞానము, దాని తాలూకు పట్టు తనకే ఉంది. కాబట్టి ట్యాంపర్ భిక్ష కూడా మోడీకి చంబానే పెట్ట పెట్టవలసి వచ్చింది, పెట్టాడు. కాబట్టి దేశాన్ని దాటి అయితే చంబాకి లోబడి మోడీ ఉండాలి. అంటే గతంలో రకరకాల కారణాలతో కొన్నిసార్లు మోడీకి అనుకూలంగా, కొన్నిసార్లు మోడీకి వ్యతిరేకంగా నడి చేసినటువంటి కర్మ ఫలం ఇప్పుడు చంబా దేశం లోపల మోడీకి అనుకూలంగా, ప్రపంచవ్యాప్తంగా అయితే మోడీకి పైన కూడా మోడీని తృణీకరించి మరి డ్రాప్అవుట్ చేసి మరి స్పైయింగ్ వ్యవహారాలు నిర్వహించవలసి వస్తూ ఉంది, చేస్తూ ఉన్నాడు. పరిశీలించి చూసుకోండి. మాకైతే ఎవ్వడూ లేక ఎవ్వర్తి ఏ పార్టీ రాష్ట్రాల్లో అయినా కేంద్రంలో అయినా అధికారంలో ఉన్నారన్నది మాకు పట్టదు. ప్రపంచ దేశాల్లో కూడా మేము ఈ ప్రభావం చూపించడానికి ప్రయత్నిస్తాం, చూపిస్తాం కూడా. ఎందుకంటే అంతిమ లక్ష్యం ప్రపంచవ్యాప్త సామాన్యుడు. అంతిమ లక్ష్యం ఆ సామాన్యులకి సుఖాలు లభింపచేయడం కాదు, సామాన్యుడికి సత్యం తెలియడం, సామాన్యులకి ధర్మపు స్పృహ రావడం. ఇంతే మా టార్గెట్.
ఇక కాచుకోండ్రా మోడీలు, చంబాలు, మీ తుసుబుస్సు డ్రామాలు ఏమన్నా చేసుకోండి. మెగాల్ని కాకపోతే గిగాల్ని తెచ్చుకొని రాష్ట్రపతుల్ని చేసుకోండి. ఏ సినిమా వాళ్ళతోనైనా కలిసి క్లబ్ డాన్సులు వేసుకోండి. ఈ కర్మ ఫలాన్ని మాత్రం మీరు తప్పించుకోలేరు. ట్రంప్ సాక్షిగా, కాలిఫోర్నియా కార్చిచ్చు సాక్షిగా ఇదే మా సవాల్. Ready, check yourselves, that's all. వీక్షకులారా, నా ఈ వీడియోల కంటెంట్ కొంచెం క్రిటికల్గా కనిపించినా ముందు వెనుక వీడియోల్ని కూడా పరిశీలిస్తే మీకు ఇది బాగానే అర్థమయ్యేంత విషయమే. ఎందుకంటే ఒకప్పుడు ఈ యుద్ధం ప్రారంభించినప్పుడు ప్రపంచవ్యాప్తంగా సామాన్యులు నిరక్షరాస్యులు, కుట్రదారులు, అందున కార్పొరేట్లతో సమ్మిళితమైన కుట్రదారులు, ప్రపంచవ్యాప్తంగా పాలకులు కూడా తమ గొలుసులో పూసలై ఉన్నటువంటి ఈ గూఢచర్య కుట్రదారులు పిహెచ్డి లెవెల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు సామాన్యులు కూడా పీజీల దాకా వచ్చేసారు. ఇక పిహెచ్డీలు అంత సీన్ ఏమీ లేదు. The potential difference very low, reachable. కాబట్టి సామాన్యులు దీన్ని అర్థం చేసుకోగలిగే స్థితికే వచ్చారు. కాబట్టే నారాయిస్టులు గిలగిల కొట్టుకుంటూ నోళ్ళు, కుట్రలు, డబ్బు దోపిళ్ళు ప్రపంచవ్యాప్తంగా మరీ చేస్తున్నారు. కాబట్టి పరిశీలించి చూసుకోండి సామాన్యులారా, సత్యం మీ కళ్ళకే కనిపిస్తుంది. నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఆలోచన ప్రేరకంగా, పరిశీలనార్హంగా అనిపిస్తే please like, share and recommend my channel to others. As well subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also. Thank you for watching.